హైదరాబాద్లో ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ కొనాలనుకునేవారు ముందుగా ఆలోచించేది ఏ దిక్కును కొనాలనే. West Hyderabad, north Hyderabad, south Hyderabad, east Hyderabad ఇలా జోన్ల వారీగా హైదరాబాద్ నగరం డెవలప్ అవుతూ వస్తోంది. వీటిలో బాగా డెవలప్ అవుతున్న జోన్ అంటే అది ఈస్ట్ హైదరాబాదే. ఉప్పల్, నాచారం, మల్లాపూర్, కాప్రా, పోచారం, భువనగిరి, బీబీనగర్, ఆలేరు, జనగాం వంటి ప్రాంతాలు ఈస్ట్ హైదరాబాద్ కిందకి వస్తాయి. అయితే రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలని భావించేవారు ముఖ్యంగా చూసేది IT corridor వైపే. ఎందుకంటే అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. దీంతో నివాస స్థలాలకు, నివాస గృహాలకు డిమాండ్ ఏర్పడుతుంది. అయితే IT corridor లేకపోయినప్పటికీ ఇప్పుడు అందరి ఆసక్తి ఈస్ట్ హైదరాబాద్ వైపే ఉంది. ఈస్ట్ హైదరాబాద్లో ఉన్న పోచారం ఇప్పుడు బెస్ట్ రియల్ ఎస్టేట్ హబ్గా ఉంది. ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారంలో ఉంది. అలానే అక్కడ పలు కంపెనీలు కూడా వస్తున్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా కూడా ఉంది. ఈస్ట్ హైదరాబాద్లో ఉన్న ఉప్పల్, నాచారం, ఎల్బీ నగర్ వంటి ఏరియాల్లో ఒకప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్దగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. రవాణా సదుపాయాలతో ఈ ప్రాంతాలు బాగా డెవలప్ అయ్యాయి. నాగోల్, ఎల్బీ నగర్ వరకు మెట్రో రైలు కూడా అందుబాటులో ఉంది. స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్లో భాగంగా నిర్మిస్తున్న ఫ్లైఓవర్ల కారణంగా ట్రాఫిక్ రద్దీ కూడా తగ్గుముఖం పట్టింది. మెట్రో ఇప్పుడు ఈస్ట్ హైదరాబాద్ వైపునకు విస్తరించనుంది. వెస్ట్ హైదరాబాద్ ప్రాంతాలతో పోలిస్తే ఈస్ట్ హైదరాబాద్ ప్రాంతాల్లో తక్కువ ధరకే ప్రాపర్టీలు దొరుకుతుండటంతో ఎక్కువ మంది ఇక్కడ ఇన్వెస్ట్ చేసేందుకు ఆసక్తి కనపరుస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం కూడా ఈస్ట్ హైదరాబాద్లో భూములు అందుబాటులో ఉండటంతో IT కంపెనీలను, పరిశ్రమలను తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఈస్ట్ హైదరాబాద్లో తక్కువ ధరకే ఇండ్ల స్థలాలు, ఇండ్లు అందుబాటులో ఉండటంతో ఈ ప్రాంతాన్ని బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్గా చూస్తున్నారు. ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో మంచి లాభాలను పొందవచ్చునని నిపుణులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరి చూపు ఈ ప్రాంతం వైపే ఉంది. పెట్టుబడులు పెట్టేవారి సంఖ్య పెరిగిపోతోంది. డిమాండ్ పెరిగితే ధరలు పెరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పెరిగే లోపు కొనేసుకోవటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.